నీ వాయిస్ వినేసరికి భయపడ్డాడు కదా పోలీస్ వరకు ఎందుకు ఒకసారి ఇన్స్టిట్యూట్కి వస్తావా మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీరా మన చెప్పిన తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళు ఇద్దరు కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ సార్లు కూడా ఉన్నాయి సార్ ఆ తో మనకు పనేటి అలాక్కోడాలు పీక్కోడాలు వాళ్ళ తల్ల నొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగ్గా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాన్ని కూడా చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే హాయ్ వెళ్ళాము

ఫస్ట్ అవర్లోనే దాన్ని ఫిక్స్ చూస్తున్నామంటే నేనైనా బోరు కొట్టి ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరికైనా ఉండాలి అదేం లేదు సార్ మా పై లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే కానీ ఏదో కారణం వెతుక్కుంటూ వస్తారు ఈ మూవీ చూసావా నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికేం తెలీదు కానీ కలిసినప్పుడల్లా చూద్దాం

మేబీ సక్సెస్ ద ఫైనల్ ఎక్స్ప్రెషన్ అవ్వచ్చు కదా ఉంటే లైఫ్లో ఇంత స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉండాలి నువ్వు ఇలాంటి లవ్ స్టోరీ తీ విష్ సక్సెస్ఫుల్ ఫిలిం మేకర్ యాక్చువల్లీ యూ స్మెల్ వెరీ డిఫరెంట్ ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు ప్రతిరోజు ఏం మార్పు ఉంటుంది అయినా చూడాలి కదా మేడం ఈవినింగ్ అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది నా వల్ల కాదు ప్రకాష్ ఇలానే ఉండిని నేను ఒకటి చెప్తా నువ్వు చేస్తావా దివ్య అని ఒక రోజు నేను ఉండను ప్రకాష్ ఆ రోజన్నా తన నీతో ఉండాలి నా కూతురు కాకపోయినా తను నీ కూతురే నా మాట విని దివ్య అని బెళ్ళికలు తనతో మాట్లాడు ఓకేనా దివ్య ఎందుకు ఇప్పుడు ఎందుకు నేను చిన్నప్పుడు నాకు కావాల్సినప్పుడు ఏమైపోయారు మీ నాన్న ఎక్కడ నెవరని అడిగితే సమాధానం ఉండేది కాదు మీకోసం చాలా సంవత్సరాలు ఎదురు చూశాను కానీ ఎదురు చూడడంలోనే ప్రేమ పోయింది నాకు అలవాటు అయిపోయింది కొత్తగా ఎందుకు చిన్నప్పటి నుండి ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్ సమీర వచ్చింది హాయ్ ఈయన తెప్పించమంటావమ్మా లేదు సార్ నువ్వు మాట్లాడేటప్పుడు ఏమి దాయకుండా మాట్లాడతావు కదా కొంచెం ఎమోషనల్ అవుతూ ఉండాలి ఏడుస్తూ ఉండాలి చాలా బాధపడిపోతూ ఉండాలి ఇవే కథలు నా చిన్నప్పటి నుంచి వింటున్నానమ్మా ఆ రోజుల్లో చెప్పుకోవడానికి వేదికలు లేవు ఇప్పుడు ఉన్నాం చాలా మంది సార్ తెలుగులోనే తిట్టమ్మా ఏం పర్వాలేదు అప్పుడప్పుడు మా యాంకర్ ఎడద్దమ్మా ఎడద్దమ్మా అని చెప్తూ ఉంటుంది అయినా నువ్వు పట్టించుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడు నువ్వు ఎంత ఏం తిట్టాలనుకుంటే అది తిట్టే అందరు ఎవిడెన్స్ లో ఉన్నాయి సార్ ఒక శేఖర్ ది తప్ప వాడు నమ్మించి ఎవిడెన్స్ లో కూడా డిస్ట్రాయ్ చేశాడు సార్ శేఖర్ అనేవాడికి ఒక రెస్టారెంట్ ఉంది కదా ఎస్ సార్ ఓ ఓ పని చేయి అదే రెస్టారెంట్ లో కలిసే అని చెప్పు ఎందుకంటే ఆడు రెస్టారెంట్ కి ఆడు రాలేదని చెప్పలేడు కదా అక్కడ దొరుకుతాడు ఓకే సార్ లోలితే డివిడి అడిగావు కదరా పట్టించుకునే పరిస్థితిలో లేడు గానీ నువ్వు వెళ్ళు నేను చెప్తా సరే అయితే ముందు మూర్తిని కలు అతను ఏం మాట్లాడాలో చెప్తాడు అది ఫాలో అయిపో ఓకే సార్ మూర్తి దగ్గర తీసుకెళ్ళు అలాగే సార్ ఉంటాను సార్ హాయ్ లోలిటా చూసావా ఏమైంది ఎలా ఉన్నావు ఇన్స్టిట్యూట్లో ఏదైనా ప్రాబ్లమా మరి ఇంకేంటి ప్రాబ్లం వాడు మళ్ళీ వచ్చాడా మరి ఏమైందో చెప్పచ్చు కదా వచ్చారు నాన్నే కదా దానికి ఎందుకు సారీ ఐ థింక్ ఇట్స్ పర్సనల్ నేను వెయిట్ చేస్తాను ఒక చోట కోల్పోయిన ప్రేమ ఇంకో చోట వెతుకుతాం ఆ క్షణంలో ఒకరి మీద కోపం మరొకరి మీద ప్రేమగా మారుతుందా అనేది కూడా తెలియదు యూనిట్ సమ్ జీవితంలో మనకి కొందరు ఎదురు కూడా పడకూడదు అనుకుంటాం కానీ అలాంటి వాళ్ళకే కూతురుగా పుడతాం నువ్వు నేను తప్ప ఇంకెవరు లేని ప్లేస్కి వెళ్దామా హలో హాయ్ దివ్యా ఎక్కడ ఉన్నావు ఊరు వెళ్తున్నాను చెప్పలేదు అంటే సడన్ గా వెళ్ళాల్సి వచ్చింది సరే ఎప్పుడు వస్తావు దివ్యా హలో నిజంగానే టూ డేస్ లో వచ్చేస్తావా నీ వాయిస్ కట్ అవుతుంది నేను మళ్ళీ కాల్ చేస్తాను ఓకే బాయ్ మా ముగ్గురికి యాక్షన్ షర్ జాబ్ వచ్చింది సో ఫ్లాట్ వికెట్ చేసి నానక్రామ్ కూడా షిఫ్ట్ అయిపోతున్నావు నువ్వు కూడా వచ్చేసి కదా మాతో పాటు అవునే ఎలాగో ఓపెనింగ్స్ ఉన్నాయి కదా నువ్వు జాయిన్ అయిపో అక్కడే ఎవడో మేనేజర్ ని పట్టుకుంటే వాడే ఆన్ సైట్ యుఎస్ కి పంపిస్తాడు ఎలాగో నెక్స్ట్ వీక్ నుంచి జిఆర్ ఎగ్జామ్ అయిపోతుంది కదా వచ్చేసి మాతో పాటు ఎప్పుడు లేని భయం బాధ ఇక్కడ నుండి వెళ్ళిపోవాలంటే తన కోసం ఎందుకు ఎదురు చూడాలి ఎక్కడికే ఇప్పుడే వస్తాను హాయ్ హాయ్ లోపలికి రా కోపం వచ్చిందా కోపం నేనికి ఇంకో రెండు రోజులు ఉంటే నేనే వెళ్ళిపోతాను సో నువ్వు అన్ వీక్ తర్వాత వస్తున్నాకేంటి నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చావు అంతలా గుర్తొచ్చుంటే ఇంత దూరంగా ఉండి ఎందుకు మాట్లాడతావు మనం కలిసి కొన్ని నెలలే అవుతుంది కదా ఇప్పుడు వెళ్ళిపోవాలంటే నాకెందుకు ఇంత పెయిన్ఫుల్గా ఉంది కామ్యూనికేషన్కే కదా మళ్ళీ కలవమని ఎందుకు అనుకుంటున్నావు పోనీ ఒక పంచి నువ్వు ఎక్కడుంటే అక్కడికి వస్తాను లేదా నువ్వే నా దగ్గరకు వచ్చి